బంగ్లాదేశ్ అల్లర్ల కేసులో ఢాకాలోని ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రైబ్యునల్ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనాను దోషిగా తేల్చింది. ఆమెకు కోర్టు మరణశిక్ష విధించింది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడ్డారన్న అభియోగాల నేపథ్యంలో ఆమెపై పలు కేసులు నమోదయ్యాయి. వీటిపై వాదనలు విన్న ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రైబ్యునల్ ఆమెను దోషిగా తేల్చింది. గత ఏడాది జూలై ఆగస్టులో జరిగిన ఆందోళనలో 1400 మంది మృతి చెందారని ఐసీటీ న్యాయమూర్తి వెల్లడించారు. తనకు వ్యతిరేకంగా నిరసన చేస్తున్న వారిని చంపేయమని ఆమె ఆదేశాలు ఇచ్చారని పేర్కొన్నారు. ఈ కేసులో మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్కు సైతం కోర్టు మరణశిక్ష విధించింది. ఆగస్టు 5న ఢాకాలో నిరసనకారులపైన ఆర్మీ కాల్పులు జరిపిందని, వారిపైన హెలికాప్టర్లు, ప్రాణాంతక ఆయుధాలు ఉపయోగించాలని ఆమె ఆదేశించారని మరో న్యాయమూర్తి తీర్పులో ప్రస్తావించారు. ఈ మేరకు దర్యాప్తు నివేదికను చదివి వినిపించారు. గాయపడిన వారికి వైద్యం అందించేందుకు నిరాకరించిందన్నారు. ఆమె అధికారంలో ఉండేందుకు బలప్రయోగం చేశారని పేర్కొన్నారు. తీర్పు ఇవ్వడంలో ఏదైనా ఆలస్యం జరిగితే క్షమించాలన్నారు. ఇక తీర్పు నేపథ్యంలో ఐసీటీ చుట్టూ భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈ తీర్పు నేపథ్యంలో బంగ్లాదేశ్లో హై అలర్ట్ ప్రకటించారు. ఎవరైనా వాహనాలు తగలబెట్టేందుకు, బాంబులు విసిరేందుకు ప్రయత్నిస్తే వారిని కాల్ చేయాలంటూ Dhaka police chief Sheikh Mohammad Sajjad Ali ఆదేశాలు జారీ చేశారు. విద్యార్థుల ఆందోళనతోటి అనూహ్య రీతిలో ప్రధాని పీఠ నుంచి దిగిపోయిన షేక్ హసీనా గతేడాది ఆగస్టు 5న బంగ్లాదేశ్ను వీడి భారత్కు వచ్చారు. నాటి నుంచి ఆమె ఢిల్లీలోని ఓ రహస్య ప్రదేశంలో నివసిస్తున్నారు. అప్పుడప్పుడు సోషల్ మీడియా వేదికగా పలు జాతీయ మీడియాలకు ఇంటర్వ్యూ ఇస్తున్నారు. తీర్పుకు ముందు కూడా తన దేశాన్ని ఉద్దేశించి సందేశం విడుదల చేశారు. ఎవరూ బాధపడొద్దని అవామీ లీగ్ కార్యకర్తలను కోరారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు లైవ్లో అందిస్తారు. మధు,
దీర్ఘ వాదనలు అయితే జరిగాయి. జరిగినటువంటి వాదనలలో కూడా హసీనా చేసినటువంటి మారణ హోమం ఏదైతుందో దానికి సంబంధించి కావాల్సినటువంటి ఎవిడెన్స్లన్నింటినీ కూడా కోర్టు ముందు అయితే పెట్టారు. అయితే హసీనాతో పాటు అప్పట్లో హోంమంత్రిగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఎవరైతే ఉన్నారో అతని మీద కూడా ప్రస్తుతం ఉరిశిక్ష ఖరారు చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. అసలు ఏం జరిగింది, ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఇన్సైడ్ ఏం జరిగింది అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ జరిపినటువంటి ధర్మాసనము ఇదంతా కూడా అప్పటి ప్రధానిగా ఉన్నటువంటి హసీనా ఎవరైతే ఉన్నారో ఆమె చేసినటువంటి ఆదేశాలు, అదేవిధంగా హోంమంత్రిగా ఉన్నటువంటి అసదుద్దమాన్ ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళిద్దరూ చేసినటువంటి పూర్తి స్థాయిలో చేతగానటువంటి పనులే. అంటే పోలీసులను ఉపయోగించుకొని, ఆర్మీని ఉపయోగించుకొని అల్లర్లు చేస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారి మీద కాల్పులు జరపడం, ఏ మాత్రం కూడా ఆలోచించకుండా, ఏ మాత్రం కూడా కనికరం లేకుండా చేతులకు రక్తం అంటించుకునేలాగా వాళ్ళు చేసిన పనులన్నీ కూడా ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే రెండు వైపులా వాదనలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉరి శిక్షను అయితే విధించారు. మరి ఉరి శిక్ష పడుతుందా? ఉరి కంబం వీరి మాజీ హోంమంత్రితో పాటు హసీనా కూడా ఎక్కబోతున్నారా అంటే డౌట్స్ అయితే లేకపోలేదు. ప్రస్తుతం వాళ్ళు మళ్ళీ తమ దేశానికి వెళ్ళాలి, ఢాకాకు వెళ్ళాలి, బంగ్లాదేశ్లో కూడా అడుగు పెట్టిన తర్వాత ఈ ప్రక్రియ అంతా కూడా ఉంటుంది. కానీ ప్రస్తుతానికి హసీనా వచ్చేసి భారతదేశంలో ఉంటున్నారు. భారతదేశంలో ఉంటూనే ఇక్కడి నుంచే ఆమె మొత్తం వ్యవహారాలు ఏదైనా మాట్లాడాలనుకున్నా మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ ప్రభుత్వంతో అక్కడ ఉన్నటువంటి బంగ్లాదేశ్ గవర్నమెంట్ సంప్రదింపులు జరిపి ఇక్కడ ఉన్నటువంటి హసీనాను మళ్ళీ బంగ్లాదేశ్కు పంపించడం అనే ప్రక్రియ జరగాలి. మళ్ళీ ఆ ప్రక్రియ జరిగినప్పుడే మళ్ళీ అక్కడికి వెళ్ళడము, అక్కడ అమలైనటువంటి ఉరిశిక్ష ఏదైతుందో అది అప్పుడు మొదలు పెడతారు. దానికి సంబంధించి ఏ విధంగా ప్రక్రియ ఉండబోతుంది అనేది మొదలవుతుంది. కానీ ఆ పరిణామాలన్నీ కూడా జరగాలి అనుకుంటే కాస్త టైం పీరియడ్ పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలోనే అసలు బంగ్లాదేశ్లో ఆ స్థాయిలో పూర్తిగా కూడా పోలీసులు విచక్షణ రహితంగా యువత మీద కాల్పులు జరిపేంత వరకు పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే అక్కడ ఉన్నటువంటి అప్పట్లో ప్రధానిగా ఉన్నటువంటి హసీనా ఎవరైతే ఉన్నారో ఆమె చేపట్టినటువంటి అంటే సోషల్ మీడియాకు పూర్తిగా కూడా అక్కడ అడ్డుకట్ట వేయడము, యువతకు సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాలు, యువతను పట్టించుకోకుండా వాళ్ళ సొంత ఆస్తులు సొంత డబ్బులు పెంచుకునే దానికే ప్రయత్నాలు జరుగుతున్నాయి తప్ప అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. అప్పుడున్నటువంటి హసీనా ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. కాబట్టి డెఫినెట్గా కూడా అక్కడ ఉన్నటువంటి యువత ఎదురు తిరిగారు. ఎదురు తిరగడమే కాకుండా రోడ్ల మీదకి వచ్చారు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అలా నిరసన చేసేటటువంటి యువత ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఏమాత్రం కూడా ఆలోచించకుండా కాల్పులు జరపడంతో దేశవ్యాప్తంగా కూడా అంటే బంగ్లాదేశ్ దేశవ్యాప్తంగా కూడా తీవ్ర స్థాయిలోనే అల్లర్లు ఆందోళనకారులు రోడ్ల మీదకి వచ్చేసి తమ నిరసన వ్యక్తం చేశారు. ఆ క్రమంలోనే జరిగినటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో ఆ గొడవల్లో వందలాది మంది చనిపోయారు. ఇంకా పరిస్థితి తమ చేతులు దాటిపోయాయి అని గ్రహించినటువంటి హసీనాతో పాటు అప్పటి మంత్రివర్గం అంతా ఎక్కడికి వారు అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా షేక్ హసీనా చూసుకుంటే ఆమె భారతదేశానికి వచ్చారు. భారతదేశంలో ఉన్నటువంటి ఢిల్లీలో ప్రస్తుతం నివాసం ఉంటున్నారు. మరి ఆమె ఎక్కడుంటున్నారు అనేది మాత్రం బయటికి రానప్పటికీ కానీ ఢిల్లీలో నియర్ బై ప్రాంతంలో హసీనా ఉన్నట్టుగా అయితే సమాచారం.
Right,
సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఎంక్వైరీ మొదలయ్యింది. దీనికి సంబంధించి నెక్స్ట్ స్టెప్ బంగ్లాదేశ్ ఎలా తీసుకోబోతుందో చూడాలి చక్రి.
thank you Madhu. కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. cmrevanth reddy అధ్యక్షతన జరగనున్న ఈ భేటీలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. సర్పంచ్, మండల, జిల్లా పరిషత్ ఎన్నికల నిర్వహణకు సానుకూలత వ్యక్తం చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని తెలుస్తోంది. ఇక జూబ్లీహిల్స్ గెలుపుతో మంచి జోష్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇదే ఊపులో ఆలస్యం చేయకుండా స్థానిక ఎన్నికలకు వెళ్లాలని యోచిస్తుంది. తెలంగాణ హైకోర్టు కూడా నవంబర్ 24 లోపు స్థానిక ఎన్నికల తేదీలపై తమ నిర్ణయాన్ని తెలియజేయాలని ప్రభుత్వాన్ని, రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. కేబినెట్ భేటీలో గిగ్ వర్కర్ల నూతన విధానంపైన చర్చించి ఆమోదం తెలిపే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇటీవల మరణించిన కవి, రచయిత అందెశ్రీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం, స్మృతివనం ఏర్పాటుపైన నిర్ణయం తీసుకోనున్నట్లుగా తెలుస్తుంది. Telangana rising summit 2025 December 8న ప్రజాప్రభుత్వ రెండో వార్షికోత్సవం, డిసెంబర్ 9న తెలంగాణ రైజింగ్ 2047 పాలసీ డాక్యుమెంట్ను ఆవిష్కరించారని ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించింది. ఈ నేపథ్యంలో వాటి నిర్వహణ తీరుతెన్నులపైన మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు బ్యారేజీల పునరుద్ధరణ, ఎస్ఎల్బీసీ, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులపై కూడా కేబినెట్లో చర్చించే అవకాశం ఉంది. కాసేపట్లో తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. cmrevanth reddy అధ్యక్షతన జరగనున్న ఈ భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ లైవ్లో అందిస్తారు. సునీల్,
కొద్దిసేపటిమే రాష్ట్ర సచివాలయానికి చేరుకున్నారు. మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. ఇందులో ప్రధానంగా కీలక అంశాలపై కూడా కేబినెట్లో ప్రస్తావించే అవకాశం ఉంది. ఇందులో స్థానిక ఎన్నికల ముఖ్యంగా దాదాపు 20 నెలల నుంచి గ్రామీణాభివృద్ధి మొత్తం కూడా కుంటుపడుతున్న నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలా, ఒకవేళ నిర్వహిస్తే బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాలు ఏ విధంగా పనిలోకి తీసుకోవాలన్న అంశాలపైన ఈరోజు కేబినెట్ ఒక పూర్తి క్లారిటీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. మనం గతంలోనే చూసాం, 9th షెడ్యూల్ని విడుదల చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపాయి. ఆ తర్వాత క్యాబినెట్ అటు గవర్నర్కి బిల్లుని పంపించడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో హైకోర్టు దానికి బ్రేక్ వేసింది. అయితే రిజర్వేషన్ కల్పిస్తూ తీసుకున్న నిర్ణయాలపై కూడా అటు గతంలోనే ఎన్నికల కమిషన్ ఎన్నికల షెడ్యూల్ కూడా విడుదల చేసింది. ఎప్పుడైతే హైకోర్టు బ్రేకులు వేసిందో దాని తర్వాత ఎన్నికల కమిషను యొక్క షెడ్యూల్ని వెనక్కి తీసుకోవడం. దీనికి సంబంధించిన దాంట్లో మరొకసారి పూర్తిగా పరిశీలించాల్సిన తర్వాత కోర్టుకు నివేదిక సమర్పించాలంటూ కూడా గతంలో హైకోర్టు కూడా ఒక ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఈరోజు తీసుకున్నటువంటి క్యాబినెట్ సమావేశాలకు సంబంధించిన అంశాలపై కూడా ఈ నెల 24వ తేదీన కోర్టుకు ఒక నివేదిక ద్వారా సమర్పించే అవకాశం ఉంది. ఈ క్యాబినెట్ సమావేశంలోనే స్థానిక సంస్థలు ఎన్నికలు జరపాలా వద్దా, ఒకవేళ జరిపితే బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలు ఏ విధంగా తీసుకోవాలి, గతంలో ఇచ్చినటువంటి బీసీ రిజర్వేషన్లు 22.79%తోనే ముందుకు వెళ్ళాలా, లేదా ఒకవేళ పార్టీ తరపు నుంచి తమ పార్టీ తరపు నుంచి 42% ఇవ్వాలనేటువంటి యోచనలో కూడా ప్రభుత్వం ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి నిర్ణయం కూడా ఈరోజు క్యాబినెట్ సమావేశంలో తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు ఇటీవల రాష్ట్ర గేయాన్ని రచించినటువంటి మహాకవి రచయిత అందెశ్రీ మరణించిన తర్వాత అతనికి సంబంధించిన బెనిఫిట్స్ కావచ్చు, ఫ్యామిలీ బెనిఫిట్స్ కావచ్చు, అతని స్మృతివనం కావచ్చు, ఒక నిర్ణయం కూడా క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు కీలకంగా ఉన్నటువంటి పత్తి కొనుగోలుకు సంబంధించిన రైతుల ఆందోళనకు సంబంధించిన జిన్నింగ్ మిల్కి సంబంధించిన ఆందోళనకు సంబంధించిన విషయంపై కూడా ఒక కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే CCI ద్వారా అంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కేవలం కొన్ని నిబంధనలు పెట్టింది. ఆ నిబంధనలు మొత్తం కూడా రైతులను ఇబ్బంది కలిగించే విధంగా ఉంది. ఎందుకంటే గతంలో ఎకరానికి 11 క్వింటాలు రైతుల దగ్గర నుంచి పత్తి కొనుగోలు చేస్తే ఇప్పుడు కేవలం ఎకరానికి 7 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తామని CCI నిబంధనలు పెట్టడం ఇదంతా కూడా రైతులను తీవ్ర ఇబ్బందులు గురిచేసే అవకాశం ఉంది. దీంతో జిన్నింగ్ మిల్కి సంబంధించినటువంటి రైతులు ఇప్పటికే ఆందోళన బాటపెట్టారు. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇప్పటికే అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వానికి లేఖను కూడా రాశారు. కానీ ఇంకా కేంద్ర ప్రభుత్వం మాత్రం CCI నిబంధనలకు సంబంధించిన విషయాల్లో ఎలాంటి క్లారిటీ కూడా లేదు. దానిపై కూడా ఈరోజు క్యాబినెట్లో చర్చించి ఒక కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇక దీంతో పాటు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడి దాదాపు ప్రజాపాలన ఏర్పడి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రజాపాలన విజయోత్సవాలకు సంబంధించిన అంశాలపై కూడా ఈరోజు క్యాబినెట్ సమావేశంలో డిసెంబర్ 8, 9వ తేదీన నిర్వహించేటువంటి ప్రజాపాలన వారోత్సవాల సందర్భంగా కూడా క్యాబినెట్ సమావేశంలో చర్చించి ఒక కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా మెయిన్ అయితే ఎజెండాగానే ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలే మెయిన్ ఎజెండాగా ఉండే అవకాశం. ఎందుకంటే దాదాపు అనేక 20 నెలలుగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా చాలా గ్రామీణ ప్రాంతాల్లో అనేక ఇబ్బందులు కూడా తలెత్తున్నాయి. ఇటీవల కాలంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచిన తర్వాత ధీమాగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాగైనా ఈసారి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని భావిస్తూ అందులో భాగంగానే ఈరోజు క్యాబినెట్ సమావేశంలో కూడా కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. Chakri.
Right, thank you Sini.
నష్టాలు ఉన్న కాకినాడ డీసీసీ బ్యాంకును గాడిన పెడతామన్నారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి. మొండి బాకీలను ఖచ్చితంగా రికవరీ చేస్తామన్నారు. జిల్లాకు చెందిన ఈ బ్యాంకును అభివృద్ధి పథంలో నడిపిస్తానంటున్న తుమ్మల రామస్వామితోటి మా కాకినాడ ప్రతినిధి సిద్ధు ఫేస్ టు ఫేస్.
జిల్లా డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి గారితో ఉన్నాం. నష్టాలున్న సొసైటీని ఎలా గాడిన పెడతారు? మొండి బకాయిలు వసూలు చేయడంలో తుమ్మల రామస్వామి సాధ్యమవుతుందా? జిల్లా అధ్యక్షుడిగా ఉన్న రామస్వామి డీసీ చైర్మన్ ఎన్నుకోవడానికి కారణం ఏంటి? సొసైటీలకి పూర్వం తీసుకొచ్చే ప్రణాళిక ఏముందని మరింత సమాచారం డీసీసీ చైర్మన్ కాకినాడ ఉమ్మడి జిల్లా కాకినాడ జిల్లా తుమ్మల రామస్వామి గారిని అడిగి జరుగుతుంది. సార్ చెప్పండి సార్.
pawankalyan గారి యొక్క ఆశీస్సులు, chandrababu నాయుడు గారి యొక్క దీవెనలు, ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు అందరూ నన్ను జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ సీట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఈరోజు వాస్తవంగా కాకినాడ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు నష్టాల్లో ఉన్నటువంటి మాట వాస్తవం. అయితే ఇది ఈ నష్టాన్ని పూరించలేనటువంటి నష్టం కాదు. ఎందుకంటే జిల్లా కేంద్ర సహకార బ్యాంకు 7,000 కోట్ల టర్నోవర్తో, 1,600 కోట్ల డిపాజిట్లతో, 300 సహకార సొసైటీలతో, 50 చేనేత సహకార సొసైటీలు, 2-3 ఫిషర్మ్యాన్ సొసైటీలు కూడా ఈ కాకినాడ జిల్లా కేంద్ర బ్యాంకులో పనిచేస్తూ ఉన్నాయి. ఈరోజు గడిచినటువంటి ప్రభుత్వం యొక్క అస్తవ్యస్త పాలన, అనాలోచిత నిర్ణయాల వల్ల సహకార రంగం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కుదేలవటం జరిగింది. మరియు ముఖ్యంగా ఈ కాకినాడ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి ఈ మా బ్యాంకు కొద్దిగా ఒడిదుడుకులకు లోనైనటువంటి వాస్తవం. కాకపోతే నేను డీసీసీబీ చైర్మన్ పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎవరికి ఏ విధులు అప్పు చెప్తే బాగుంటుందనేటువంటిది ఆలోచన చేసి సిబ్బందిని పరుగులు పెట్టేస్తా ఉన్నా. తద్వారా ఈరోజు నేను వచ్చిన తర్వాత ఈ 4 నెలల్లో 100 కోట్లు డిపాజిట్లు సేకరించడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు కానీ రైతాంగం కానీ ఈ సహకార బ్యాంకుని పూర్తిగా నమ్ముతూ ఉన్నారు. అందుకే 100 కోట్లు డిపాజిట్లు రావటం, రికవరీకి మేనేజర్లు పంపించాం. ఈరోజు ఎన్పిఏ తగ్గించడం, డిపాజిట్లు సేకరించడం ద్వారా ఈ బ్యాంకుని లాభాల బాటలో తీసుకురావాలని మా ప్రయత్నం జరుగుతూ ఉంది.
సార్, మొండి బకాయిలు వసూలు చేయడం తుమ్మల రామస్వామికి సాధ్యమంటారా?
ఖచ్చితంగా ఇది రైతులు మొండి వాళ్ళు ఎవరు ఉండరు. రైతు ఎప్పుడూ నష్టాల్లోనే ఉంటాడు. కాకపోతే ఈ సహకార బ్యాంకు రైతుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీన్ని ఏ విధంగా వాడుకోవాలో రైతుకి వివరించి చెప్తే ఖచ్చితంగా రైతు కన్నా ఖచ్చితంగా అప్పు తీర్చేవాడు ఈ దేశంలో ఎవరూ లేరు. రైతు అన్నవాడు ఒక నిజాయితీ పరుడు, మోసం తెలియదు, కుట్ర తెలియదు.
రైతుకి ఈ బ్యాంకును ఏ విధంగా వాడుకోవాలి అనేటువంటిది వివరించి చెప్తే ఖచ్చితంగా రైతులందరూ కూడా సకాలంలో ఈ రుణాలు తీర్చడానికి సిద్ధమవుతారు. మేము ఆ విధమైన ప్రణాళికలతోనే మేము ముందుకు వెళ్తా ఉన్నాం.
డీసీసీబీ చైర్మన్గా మీరు నష్టాల్లో ఉందంటున్నారు కదా, డీసీసీబీ చైర్మన్ పూర్వవైభవం తీసుకొచ్చే ప్రయత్నం ఏం చేస్తారా?
ఖచ్చితంగా పూర్వవైభవం మేము ఇప్పుడు ఆప్కాబ్ వారి యొక్క సహకారం తీసుకుంటా ఉన్నాం. ఈ బ్యాంకులో ఉన్నటువంటి అన్ని సొసైటీలు కూడా మరి రికవరీ శాతాన్ని పెంచితే నాబార్డు వారు కూడా మనకి సహకరిస్తారు. తద్వారా మనం తక్కువ వడ్డీ శాతానికే రైతాంగానికి అప్పులు ఇచ్చే విధంగా ప్రయత్నం జరుగుతుంది. అన్ని విధాలుగా ఈ బ్యాంకుని ముందంజలో నిలబెట్టడానికి నా వంతు ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది అనునిత్యం.
జిల్లా అధ్యక్షుడిగా జనసేన అధ్యక్షుడిగా ఉన్నారు, కొత్త వరకు ఏమైనా అవకాశం ఇస్తారా లేకపోతే మీరే కంటిన్యూ అవుతారు?
జిల్లా అధ్యక్షుడిగా pawankalyan గారు నియమించినప్పటి నుంచి నా శక్తికి మించి నేను జిల్లా వ్యాప్తంగా తిరుగుతూ ఉన్నా. ఒక కాకినాడ జిల్లాయే కాదు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ డిసిసిబి బ్యాంకు పనితీరు పనిచేస్తూ ఉంది. దానికి 54 బ్రాంచులు ఉన్నాయి. ఖచ్చితంగా నేను ఒక కాకినాడ జిల్లాలోనే కాకుండా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నా అవసరం ఎక్కడున్నా నాకున్న పాత పరిచయాలతో నేను, ఎందుకంటే ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు నేను యువరాజ్యం అధ్యక్షుడిగా కూడా పనిచేయటం జరిగింది. ఇప్పుడు కూడా జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో జెండా రెపరెపలాడాలని నా పనితీరు ఉంటుంది. pawankalyan గారి యొక్క నాయకత్వం ఎప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో మెరుగ్గా ఉండాలని నా తాపత్రయం.
కుడాన్ని వదిలేసి డీసీసీబీ చైర్మన్ ఎంచుకోవడం కారణం?
నాకు చిన్నప్పటి నుంచి సహకార వ్యవస్థలో నేను పనిచేశాను. ఇది నేను ఎంచుకుంటే ఇచ్చినటువంటి పదవి కాదు. ఇది జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం కానీ, మా pawankalyan గారు కానీ, అక్కడ ఉన్నటువంటి రాజకీయ వ్యవహారాల కమిటీ కానీ వారు నిర్ణయిస్తారు. ఎవరు ఏ సమయాన్ని ఏ బాధ్యతలు స్వీకరించాలి, ఏ విధంగా పనిచేయాలో వారి యొక్క ఆదేశాల మేరకే కానీ నేను ఏ పదవి తీసుకోవాలో నా నిర్ణయం మేరకు ఉండదు. ఇది కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయం. chandrababu నాయుడు గారు, pawankalyan గారు కలిసి ఒక ఉమ్మడి నిర్ణయం తీసుకున్న మీదటే ఈ పదవి కేటాయించడం జరుగుతుంది.
డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి గారు ఎప్పుడు ఎక్కడో అవసరం వచ్చినా కూడా జనసేన సైనికులుగా పనిచేస్తాను తప్ప జిల్లాలతో పని లేదు. pawankalyan ఆదేశం మేరకు కూడా నేను ఎక్కడ పని చేయాలనుకున్నా ఎక్కడ ఆదేశాలు ఇచ్చినా కూడా పనిచేస్తానంటున్నారు. మొండి బకాయిలు అయితే ఎక్కడ కూడా లేవు. రైతులు కొంత సమయం కావాలంటున్నారు. నేను వచ్చాక కూడా 100 కోట్లు డిపాజిట్ చేశాను అంటున్నారు. అయితే మొత్తం కూడా చైర్మన్ నుంచి డీసీబీ చైర్మన్ ఎన్నుకోవడం కూడా ఆదేశాల ప్రకారం, pawankalyan ఆదేశాల ప్రకారమే పనిచేయడం చూస్తాను తప్ప నేను పదవులు ఆశించే స్థాయి లేదని చెప్తారు. ఇది కెమెరామెన్ రాజుతో
యాదాద్రి భువనగిరి జిల్లాలో 58వ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. జిల్లా అదనపు కలెక్టర్ భాస్కరరావు జాతీయ జెండాను ఆవిష్కరించి నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి గ్రంథాలయ వారోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా గ్రంథాలయ కమిటీ చైర్మన్ అవేసి రెహమాన్ చిష్టి అదనపు కలెక్టర్ భాస్కరరావును సన్మానించి జ్ఞాపికను అందజేశారు. వీరంతా గ్రంథాలయ ఆవశ్యకతను తెలియజేస్తూ తమ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడంలో తమకు లైబ్రరీ ఎంతో ఉపయోగపడుతుంది అన్నారు జిల్లా అదనపు కలెక్టర్. ఏ విషయాన్ని తెలుసుకోవాలన్నా కూడా పుస్తక పఠనం ద్వారానే తెలుస్తుంది అన్నారు. బడుగు బలహీన వర్గాలు, ఉన్నత వర్గాలు ఎవరైనా ఉద్యోగాలు సంపాదించాలన్నా లైబ్రరీ పుస్తకాల ద్వారానే అది సాధ్యమవుతుందన్నారు జిల్లా గ్రంథాలయ కమిటీ చైర్మన్. ప్రతి ఏడాది గ్రంథాలయ వారోత్సవాలు నిర్వహిస్తూ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులకు లైబ్రరీ వల్ల కలిగే ప్రయోజనాలను వివరిస్తున్నామని తెలిపారు.
58వ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా చాలా మంచిగా పబ్లిక్కి కానీ, మేధావులకు కానీ, రచయితలు కానీ, ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు ప్రతి ఒక్కరు సహాయ సహకారాలతో చాలా మంచిగా గ్రంథాలయ వారోత్సవాలు అనేటివి జరుగుతున్నాయి. పబ్లిక్లో పిల్లలకు ఈ కాలంలో పుస్తకం అనేది ఒక పర్మనెంట్ నాలెడ్జ్గా వాళ్ళ బ్రెయిన్లో ఉండిపోయే విధంగా రాబోయే తరానికి, స్కూల్ పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, ఈ గ్రంథాలయ వారోత్సవాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకు, నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు కూడా ఈ లైబ్రరీ యొక్క, గ్రంథాలయం యొక్క ఇంపార్టెన్స్, ప్రయారిటీస్ తెలవాలని వాళ్ళకు ఒక అవేర్నెస్ కార్యక్రమంగా ఈ గ్రంథాలయ వారోత్సవాలు అనేటివి జరపడం జరుగుతుంది. గత సంవత్సరం కంటే కూడా భిన్నంగా ఈసారి ప్రభుత్వ పాఠశాలలే కాకుండా ప్రైవేట్ పాఠశాలల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేషన్ చేయాలని, షర్టు చినిగిపోయినా కానీ ఏమంటారు ఒక పుస్తకం కొనుక్కొని ఆనాడు చెప్పినటువంటి పెద్దలు మనందరికీ కూడా ఇవాళ మనం అదన్నీ తీసుకురావాలంటే ఇవాళ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఫోన్లకు కానీ, కంప్యూటర్లకు కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి కానీ ఏమంటారు అలవాటు పడకుండా పుస్తకం ద్వారా చదివే నాలెడ్జ్ జీవితాంతం వాళ్ళ బ్రెయిన్లో ఉండిపోతుంది. కాబట్టి ఈ దేశ నిర్మాణం కోసం, ఈ దేశాన్ని బిల్డప్ చేయడంలో మనకు చాలా మంచిగా ఉంటుందని.
breaking news చూస్తున్నాం. హైదరాబాద్ గోషామహల్లో భవనం కుంగింది. పక్కనే నిర్మిస్తున్న కొత్త భవనానికి పిల్లర్ల కోసం తవ్విన క్రమంలో బిల్డింగ్ కు పగుళ్లు పడ్డట్టుగా తెలుస్తుంది. ఘటనా స్థలానికి చేరుకున్నారు గోషామహల్ పోలీసులు. ఇక జీహెచ్ఎంసీ అధికారులు స్పందించట్లేదు అంటున్నారు స్థానికులు. చాక్నావాడిలో భవనం కుంగిన ప్రాంతంలో టెన్షన్ వాతావరణం నెలకొని ఉంది.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి Telugu film chamber and Hyderabad police 3 months back మీ అందరికీ తెలుసు. ఒక తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి అడగగానే అప్పుడు సివి ఆనంద్ గారి ఆధ్వర్యంలో ఒక 3 మంత్స్ బ్యాక్ ఒక ప్రెస్ మీట్ చేయడం జరిగింది. అప్పుడు నార్త్ నుంచి ఎక్కడెక్కడి నుంచి ఉన్న వాళ్ళని పట్టుకొని ఒక మెసేజ్ పంపించారు పోలీస్ డిపార్ట్మెంట్, ఇలాంటి ఇల్లీగల్ పనులు చేస్తే మీరు ఎక్కడున్నా పట్టుకుంటామన్నప్పుడు ఈ ఐబొమ్మ నుంచి ఇందాక కమిషనర్ గారు చెప్పారు, ఛాలెంజ్ విసిరారు. సో పోలీస్ డిపార్ట్మెంట్ తలుచుకుంటే మీరు ఎక్కడున్నా ఇలాంటి ఇల్లీగల్ పనులు చేసి అటు సొసైటీకి, ఇటు గవర్నమెంట్కి, ఇటు ఫిలిం ఇండస్ట్రీకి మీరు ఇలాంటి తప్పు పనులు చేసినప్పుడు డిపార్ట్మెంట్ మీరు ఎక్కడున్నా తీసుకొని వస్తుంది.
ఎవడైతే ఛాలెంజ్, ఏ పైరేట్ అయితే కనుక ఛాలెంజ్ విసిరేయడం దమ్ముంటే చూసుకోండి, అతన్ని ఈ రోజున పట్టుకోవడానికి వారు సహకరించారు. అది వారి మనస్ఫూర్తిగా వారిని, వారికి సహకరించిన ఆఫీసర్స్ని, కవిత గారిని, శ్రీనివాస్ గారిని, ఇతర మహేష్, మన సిఏఎల్ని, వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పరిశ్రమ తరపు నుంచి, నా తరపు నుంచి నా అభినందనలు, ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న సందర్భంగా.
చాలా అంటే చాలా కష్టపడి మన టీమ్స్ అంతా కష్టపడి ఈరోజు ఆయనని పట్టుకోవడం జరిగింది. మొత్తం ఆయనని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ అంతా రికవర్ చేసిన తర్వాత దాదాపు 21,000 సినిమాస్ ఆయన హార్డ్ డిస్క్లో పెట్టడం జరిగింది. మొత్తము పాత ఫిలిమ్స్ అయిన గాడ్ ఫాదర్ మీ అందరు కూడా తెలుసు, చారిత్రాత్మక ఐతిహాసిక ఫిలిం అయిన గాడ్ ఫాదర్ అంటే 1972లో ప్రొడ్యూస్ అయిన ఆ మూవీ నుంచి మొన్న వచ్చిన ఓజీ మూవీ దాకా కూడా ఆయన దగ్గర ఈ ఒక్క హార్డ్ డిస్క్లో ఉండడము మనము చూశాను. మొత్తము బాలీవుడ్, టాలీవుడ్ అందరు కూడా ఈయన చాలా మూవీస్ ఆయన దగ్గర ఉంది, చాలా నష్టం జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఇప్పటిదాకా ఒక 20 క్రోర్స్ సంపాదన చేశారని చెప్పి ఆయన వెల్లడించారు. మనం దాంట్లో 3 కోట్ల రూపాయలు మనము సీజ్ చేయడం జరిగింది. అది ఇంకా మనం ఆయన ఫైనాన్షియల్ డీటెయిల్స్, ఆయన మనీ లాండరింగ్ ప్లస్ ఏం చేశారు, ఎక్కడెక్కడ చేశారు, ఈ ర్యాకెట్లో మొత్తం ఏముందని తెలుసుకోవడానికి ఆయన పోలీస్ కస్టడీ కూడా మనం అడగడం జరిగింది. అది వచ్చిన తర్వాత కూడా ఇంకా మనము ఆయన దగ్గర ఉన్న విషయపైన మనం రాపట్టుకోవడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది.